స్వామి సన్నిధికి మేము చిరుత ప్రాయంలోనే వచ్చాం. ఇంకా చిన్నవారుగా ఉన్నట్టే ప్రభు వారి సంకల్పంతో మమ్ములను వారి సన్నిధికి, వారి పెన్నిధికి చేర్చుకున్నారు. స్వామిని చూడంగానే మాకు ఆయనే మా తల్లి, తండ్రి, గురు, దైవం అని ఎంతో ముచ్చటపడ్డాం. మా అనుకున్నట్టే స్వామి మేము ఇంకా చిన్నవారం కాబట్టి మా చేయి పట్టుకొని నడిపించేవారు, తల్లిగా ప్రేమించేవారు, తండ్రిగా బుద్ధి చెప్పేవారు, గురువుగా ఎంతో బోధించేవారు. నిజంగా మేము చేసుకున్నటువంటి భాగ్యం ఇంత అంత అని చెప్పడానికి వీలు కాదు. ఎందుకంటే స్వామిని 24 గంటలు ఒక్క క్షణం కూడా వీడకుండా ఆయన వెంట తిరుగుతూ మాకు తల్లి తండ్రిగా వారు పెట్టిన భిక్ష, వారు అందించిన ఆనందాన్ని వర్ణించడానికి మాటలే లేవు. వారు తల్లిగా తండ్రిగా మాకు రావటం చేతనే మేము ఏది కోరాల్సినటువంటి అవసరం లేకుండా మా అన్ని కోరికలు వారే తీరుస్తూ మాకెంతో ఆ కంటికి రెప్పలా కాపాడుతూ మమ్మలను కడతేర్చారు. కాబట్టి మేము చేసుకున్న భాగ్యం మా స్వామిని తల్లిగా తండ్రిగా ఆరాధించి ఆనందించటం మా జన్మ జన్మాంతర సుకృతమని చెప్పినా చాలదు.